అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. కొలస్సీ 1:13. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. Praise lord. నిర్గమ 19:5-6 వచనాలు చూస్తే దేవుని ప్రజలమైన మనము దేవునికి ఒక రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉండవలెనన్నది ఆది నుండి దేవుని యొక్క దేవాది దేవుని యొక్క అభీష్టమై ఉన్నది. Praise lord. దానియేలు 7:27 ఆకాశం క్రిందన రాజ్యమును అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతిని పరిశుద్ధులకు చెందును. ఇదిను దేవాది దేవుని అభీష్టమై ఉన్నది. ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. Praise lord. యోహాను 18:36 యేసు రాజ్యము ఇహ సంబంధమైనది లేక లోక సంబంధమైనది కాదని ప్రభువారే చెప్పారు. ప్రకటన 5:10 మన ప్రభు వధింపబడిన వాడే తన రక్తం ఇచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు కొని దేవునికి ఒక రాజ్యముగా చేచు ఉన్నాడు. ప్రకటన 11:15 ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము అవుతుంది. ఆయన యుగయుగముల వరకు వెళ్తూ ఉంటాడు. ప్రకటన 12:10 అప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని అవుతాయి. అప్పుడు అధికారము క్రీస్తుదవుతుంది. అవును, అందుకే మొదటి థెస్సలొనీకయులు 2:11 చెప్పబడినట్లుగా తన రాజ్యమునకును మహిమనకును మనల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మనం నడుచుకోవలసిన వారము. లూకా 1:33 ఆయన రాజ్యం అంతము లేనిది. మరి లూకా 12:32 మనకు ఆ రాజ్యమును అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమై ఉన్నదన్న సంగతిని మనం మరొక్కసారి జ్ఞాపకం చేసుకోవలసి ఉన్నది. అందుకే మత్తయి 25:34 లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుటకు మనము సిద్ధపడదాం. అందుకొరకు మనమును మత్తయి 6:33 చెప్పబడినట్లుగా ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుదాం. హెబ్రీ 12:28 మనం నిశ్చలమైన రాజ్యమును పొందుకుని మరి ఆ దైవ కృప కలిగి ఉందుముగాక. Praise lord. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుముగాక. యాకోబు 2:5 తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. అందువలన మొదటి పేతురు 1:11 మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశించుటకు మనకు సమృద్ధిగా ఆ ప్రవేశము మనకు సమృద్ధిగా అనుగ్రహింపబడునుగాక. దేవాది దేవుడు తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనలను చేయుచు ఆ రాజ్యములో స్థిరపరచబడుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ గ్రంథమునందున్న ప్రతి వాగ్దానము నీ హృదయంలో నుండి వచ్చినదై ఉన్నది. ఆ వాగ్దానములు నా మా జీవితాల్లో నెరవేర్చుటకు మీకు అభీష్టమై ఉన్నది. అందుకే మీ వాగ్దానములన్నీను స్వతంత్రించుకున్నట్లు మీ కృప మాకు మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.